జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము ఒకటవ శ్లోకము. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహం అవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనుః ఇక్ష్వాకవే అబ్రవీత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి కర్మయోగము శాశ్వతమైనటువంటిది. ఇది వేళ నేను క్రొత్తగా నీకు చెప్పటం లేదు అర్జున. ఇది ఎప్పుడో నేను సూర్యుడికి ఉపదేశం చేశా. ఆ సూర్యుడు మనువుకి చెప్పాడు, ఆ మనువు ఇక్ష్వాకుకి ఉపదేశం చేశారు. ఈ రకంగా పరంపరగా వస్తూ ఉన్నటువంటి ఈ కర్మయోగము నేను క్రొత్తగా కల్పించి నీకు ఈరోజు చెబుతున్నటువంటిది కాదు. వేదసారభూతమైనటువంటి ఈ కర్మయోగము శాశ్వతమైనటువంటిది అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను చేస్తూ ఉండేటటువంటి ఈ గీతోపదేశము ఆధునికత ఎంత పెరిగినా, రోజులు ఎన్ని మారినా, ఎన్ని యుగాలకైనా, ప్రతి యుగములో వారికైనా, అన్ని సందర్భాలలో అన్ని పరిస్థితులలో ఇది ఉపయోగపడుతూ అందరికీ సమస్తమైనటువంటి శ్రేయస్సులను కలిగించేటటువంటిది అంటూ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత ప్రాశస్త్యాన్ని పునః ఉద్ఘోషిస్తూ ఉన్నారు. ఆ భగవానుడి మాటలయందు అచంచలమైనటువంటి విశ్వాసాన్ని ఉంచుతూ ఆ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వశిష్ఠ మహర్షి నిమి మహారాజును దేహము లేనివాడిగా విదేహుడవు అవుదువుగాక అంటూ శపించగానే నిమి మహారాజు కూడా కోపం వచ్చింది. ఎటువంటి అపరాధము చేయకుండానే నన్ను అనవసరముగా శపించావు కదా అంటూ ఆ నిమి మహారాజు గురువుగారైనటువంటి వశిష్ఠ మహర్షుల వారిని ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ వశిష్ఠ మహర్షి, దేవేంద్రుని నుండి దక్షిణ పొందాలి అనేటటువంటి కోరికతో నీ ధార్మికమైనటువంటి బుద్ధి నశించిపోయింది. అందుకని నీ దేహము కూడా పతనము చెందుగాక అని నిమి మహారాజు వశిష్ఠ మహర్షుల వారికి ప్రతిశాపాన్ని ఇచ్చాడు. ఆ రకంగా నిమి తన దేహాన్ని త్యజించాడు, వశిష్ఠుల వారు తన దేహాన్ని త్యజించాడు. అయితే వశిష్ఠుల వారు దేహత్యాగము చేసిన తర్వాత కూడా ఊర్వశి ద్వారా మిత్రావరుణులకు జన్మను ప్రసాదించాడు. సరే, ఇక ఇక్కడ నిమి మహారాజు యొక్క దేహాన్ని గంధవస్తుషు తద్దేహం నిధాయ మునిసత్తమాః సమాప్తే సత్రయాగే చ దేవాన్ వూచుః సమాగతాన్. ఈ నిమి మహారాజు యొక్క యజ్ఞము చేసేటటువంటి ఆ ఋత్విక్కులందరూ నిమి మహారాజు యొక్క దేహమును సుగంధ ద్రవ్యములతో భద్రంగా ఉంచారు. ఇక ఆ సత్రయాగం పూర్తయిన తర్వాత అక్కడికి దేవతలంతా వచ్చారు. వచ్చినటువంటి దేవతలకు ఋషులు, బ్రాహ్మణులు ఈ రకముగా విజ్ఞాపన చేసుకుంటూ ఉన్నారు. ఓ దేవతల్లారా, రాజ్ఞో జీవతు దేహోయం ప్రసన్నాః ప్రభవో యది. మీరు కనుక మేము చేసినటువంటి యజ్ఞముతో సంతృప్తి చెందితే ఇప్పుడు ఈ నిమి మహారాజును తిరిగి బ్రతికించండి అంటూ ఆ యజ్ఞము చేసిన ఋషులందరూ దేవతలను ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము ఒకటవ శ్లోకము. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం. వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.